గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
దశాబ్దం పాటు ఆ ఇద్దరు యువతులు మంచి స్నేహితులు. ఒకరంటే ఒకరికి చచ్చేంత అభిమానం. అకస్మాత్తుగా అందులో ఓ యువతి లింగ మార్పిడితో మగాడిగా మారిపోయింది. ఇద్దరం పెళ్లి చేసుకుందామంటూ ప్రపోజల్ కూడా పెట్టేసింది. అది కుదరదు అని చెప్పిన పాపానికి ఆ యువతి ప్రాణాలే కోల్పోవాల్సి వచ్చింది. ఇంతకీ ఎవరా ప్రేయసి, ఏంటా దారుణం? తమిళనాడు రాష్ట్రం చెన్నై నగరం శివారులో బయటపడ్డ సగం కాలిన మహిళ శవం కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైన వివరాల ప్రకారం మధురైకి చెందిన నందిని అనే యువతి అదే ప్రాంతానికి చెందిన పాండి మహేశ్వరి అనే యువతితో ఎంతో కాలంగా స్నేహం కొనసాగిస్తోంది. 10వ తరగతిలో మొదలైన వారి పరిచయం బీటెక్ పూర్తి చేసేదాకా గాఢంగా కొనసాగింది. బీటెక్ పూర్తి చేసుకున్న పాండి మహేశ్వరికి చెన్నైలోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆమె రెఫరెన్స్తోనే నందిని కూడా అదే సంస్థలో ఎంప్లాయ్ అయింది. ఇది జరిగి 8 నెలలైంది. ఈ నేపథ్యంలో సరిగ్గా 6 నెలల క్రితం పాండి మహేశ్వరి లింగ మార్పిడితో మగాడిగా మారిపోయింది. వెట్రిమారన్ అని అతని పేరు కూడా మారిపోయింది. తను ఊహించని ఈ పరిణామం తర్వాత కూడా నందిని తన స్నేహం కొనసాగించింది. ఎప్పట్లాగే ఉండసాగింది. ఈ నేపథ్యంలో ఇద్దరం వివాహం చేసుకుందామని మగాడిగా మారిన పాండి మహేశ్వరి అలియాస్ వెట్రిమారన్ పెట్టిన ప్రపోజల్కు మాత్రం నో చెప్పేసింది. అతనికి దూరం కావడానికి ప్రయత్నించింది. తనతో ఎన్నో ఏళ్లుగా కలిసి నడిచిన నందిని గత కొద్ది రోజులుగా తనను దూరం పెట్టేందుకు ప్రయత్నించడాన్ని వెట్రిమారన్ గమనించాడు. మరోవైపు రాహుల్ అనే మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్తో కలిసి తిరుగుతోందని తెలుసుకున్నాడు. ఇది కరెక్ట్ కాదంటూ నందినికి నచ్చజెప్పేందుకు ప్రయత్నించాడు. తనను పెళ్లి చేసుకోమన్నాడు. దీంతో నందిని ఓ ట్రాన్స్జెండర్తో పెళ్లికి తన మనసు ఒప్పుకోవడం లేదంటూ తేల్చి చెప్పేసింది. స్నేహితులుగానే మిగిలిపోదామంటూ అతనికి నచ్చజెప్పేందుకు ప్రయత్నించింది. అందుకు ఒప్పుకున్నట్లుగా నటించిన వెట్రిమారన్ తనకు దక్కని నందిని మరొకడికి దక్కకూడదని డిసైడ్ అయిపోయాడు. ఆమెను చంపేయాలని ప్లాన్ వేశాడు. అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. శనివారం నాడు నందిని పుట్టినరోజు. ఆ సందర్భంగా నందినిని వెట్రిమారన్ ఓ ఆలయానికి తీసుకెళ్లాడు. రాహుల్తో ఆమె ప్రేమ సఫలం కావాలని కోరినట్లు నటించి ఆలయంలో పూజలు చేయించాడు. బర్త్డేకి ఓ సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందంటూ ఆమెను వెంటబెట్టుకుని చెన్నై శివార్లోని తాలంబూరు ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఓ నిర్జన ప్రదేశంలో ఆమె మీద పదునైన సర్జికల్ బ్లేడ్తో దాడికి దిగాడు. ఆమెను తాళ్లతో కట్టేశాడు. తీవ్ర గాయాల పాలైన నందిని మీద పెట్రోల్ పోశాడు. తగలబెట్టేసి వెళ్లిపోయాడు. ఆ ప్రాంతంలో సగం కాలిన ఓ యువతి శవం ఉందన్న విషయం పోలీసులకు తెలిసింది. కేసు నమోదైంది. ఆమె ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి అన్నది పోలీసులు కనిపెట్టారు. ఆ ప్రాంతంలో సీసీ ఫుటేజ్ సేకరించారు. ఆ తర్వాత జరిపిన విచారణలో ఈ పనికి పాల్పడింది ఆమె మాజీ ప్రియుడు వెట్రిమారన్ అని కనిపెట్టారు. అతన్ని అరెస్టు చేశారు. న్యాయస్థానం ఆ కిరాతకుణ్ణి రిమాండ్కు ఆదేశించింది.